Hi friends, welcome back to our channel Lakshmi M tips. మేమైతే రీసెంట్గా బెంగుళూరులోని ఇస్కాన్ టెంపుల్కి అయితే వెళ్ళామండి. ఇది చోర్డ్ రోడ్డు రాజాజీ నగర్లో ఉంది. ఇక్కడికి వెళ్ళడానికి బస్సు సౌకర్యం ఉంది. ఇంకా దగ్గరలోనే మెట్రో స్టేషన్ అయితే ఉందండి. అలా వెళ్ళొచ్చు. మేమైతే బైక్లో వెళ్ళామండి. ఇక్కడ బయట నుంచి చూసినప్పుడైతే వ్యూ చాలా బాగుందండి. ఈ టెంపుల్ చాలా ఎత్తులో చాలా స్పేసెస్గా చాలా బాగా కట్టున్నారు. చుట్టూరు గార్డెన్ చాలా బాగుందండి. ఇక్కడ ఎంట్రన్స్ అయితే ఒక 1 కిలోమీటర్ దాకా నడవాల్సి ఉంటుందండి. ఇక్కడ మనం నడిచి వెళ్ళేటప్పుడే మన చెప్పులు కూడా కలెక్ట్ చేసుకుంటారు. అక్కడే పక్కనే వాష్రూమ్స్ కూడా ఉంటాయండి వెళ్ళాలనుకుంటే. వీడియోలో చూపించినట్లయితే అటుపక్క ఇటుపక్క కమ్ములు కట్టుంటారు. అక్కడి నుంచి మనమైతే నడిచి వెళ్ళాల్సి ఉంటుంది. ఇక్కడైతే ముందు వెంకటేశ్వర స్వామి, నరసింహస్వామి ఆ విగ్రహాలు అయితే ఉన్నాయండి. అసలు చాలా బాగున్నాయి. ఫుల్ లైటింగ్ బ్రైట్గా చాలా బాగున్నాయండి. అలాగే ఇక్కడ ఒక పక్కనే కోనేరు అయితే ఉందండి. ఇక్కడైతే చాలా బాగుంది. చుట్టుపక్కల అయితే చాలా స్పేసియస్గా ఉంది. కిందే పార్కింగ్ కూడా ఉందండి. అయితే కొంచెం మనీ పే చేయాలి. మాకైతే చాలా బాగా అనిపించిందండి వెళ్ళినప్పుడు. అక్కడైతే పెద్ద పెద్ద గోపురాలు, ఇస్కాన్ టెంపుల్ అయితే ఇంక చెప్పనవసరం లేదు, అంత చాలా బాగుంది. లోపలంతా గోల్డ్ కోటింగ్ చాలా బాగుందండి. ఎవరైనా వెళ్ళకుంటే తప్పకుండా అయితే బెంగళూరులో ఉన్న వాళ్ళు విజిట్ చేయండి. మాకైతే చాలా బాగా నచ్చింది. ఇస్కాన్ టెంపుల్ లోపల వీడియోస్ తీయడానికి, ఫొటోస్ తీయడానికి అలో లేదండి. కానీ చాలా బాగుంది లోపలైతే చూడడానికి. రాధాకృష్ణులు అయితే 3 రూపాయలలో చాలా బాగున్నారండి. అక్కడైతే ఫుల్ బంగారు కోటింగ్ అయితే ఉంది. చాలా బాగుంది. మేము వెళ్ళినప్పుడైతే అక్కడ శ్లోకాలు కూడా చెప్తున్నారండి. మాకైతే చాలా బాగా నచ్చింది. తర్వాత దర్శనం చేసుకొని మేమైతే తర్వాత మాకు పొంగల్ అయితే ప్రసాదంగా పెట్టారు. అక్కడైతే దేవుడి ప్రసాదంగా చాలా స్వీట్స్ చాలా అమ్ముతున్నారండి. చాలా బాగున్నాయి. మేమైతే ఒక 2 స్వీట్స్ అయితే తీసుకున్నాము. చాలా బాగున్నాయి. మీరైతే తప్పకుండా వెళ్ళండి. ఇంకా అక్కడైతే చుట్టూరు గార్డెన్ లాగా రకరకాల షేప్లో గార్డెన్ అయితే చాలా బాగా డెకరేట్ చేస్తున్నారండి. పైనుంచి వ్యూ పాయింట్ అయితే చూడడానికి చాలా బాగుంది. చుట్టూరు గ్రీనరీగా పెద్ద పెద్ద బిల్డింగ్లు చాలా బాగా అనిపించింది చూసినప్పుడు అయితే. ఇంకా అక్కడైతే కింద షాపింగ్ అయితే రకరకాల దేవుడి బొమ్మలు, ఇంకా ఫ్లవర్స్, రాధాకృష్ణునికి సంబంధించినవి చాలా ఉన్నాయి. మేమైతే షాపింగ్ చేసామండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి.